హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి ఇంగ్లీష్ పుస్తకాన్ని పరిచయం చేస్తాను. అది గోపీనాథ్ మొహంతి గారు, ఆయన యొక్క autobiography. ఆయన ఒరియాలోనే కాదు, భారతదేశంలోనే ఒక గొప్ప రచయిత అని చెప్పవచ్చు. ఇప్పుడు లేరు, చనిపోయారనుకోండి. ఆయన రాసినటువంటి ఆటోబయోగ్రఫీలో అనేకమైనటువంటి భారతదేశానికి సంబంధించిన సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక విషయాలు దాంట్లో మనం చూడవచ్చు. అది ఇంగ్లీష్లో వచ్చింది ఈ మధ్య, చాలా మంచిగా అనిపించింది చదివితే. అది మీ పరిచయం చేయాలి అంటే తిరగేసి కనిపిస్తుంది అనుకుంటాను. శ్రోతస్వతి అని చెప్పేసి ఆయన రాశాడు. ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు. తర్వాత ఒరియాలో ఫస్ట్ వచ్చింది, తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు. ఈ మధ్య చదివిన తర్వాత అది పరిచయం చేయాలనిపించింది. అలనాటి బెంగాలీ,ఒరియా సమాజాల దర్పణం ఈ ఆత్మకథ అని చెప్పచ్చు. గోపీనాథ్ మొహంతి ఈ పేరు వినగానే చాలామంది సాహితీ పిపాసులు ఆయన ఒక గొప్ప నవలాకారుడని చెప్తారు. మౌలికంగా ఆయన ఒరియా భాషలో రాసినప్పటికీ అమృత సంతానం, పరజ వంటి నవలలు తెలుగులో కూడా అనువాదం కావడంతో వాటికి అనలేని ఖ్యాతి కలిగింది. ముఖ్యంగా ఆయన కొంధ ఆదివాసీ తెగ ఆలంబనగా రాసిన అమృత సంతానం భారతీయ సాహిత్య చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయింది. 1955లో ఆ నవలకి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఆ తర్వాత అది ఇంగ్లీష్లోకి ఇంకా ఇతర భారతీయ భాషల్లోకి అనువదించబడింది. అలాగే మటి మటాల అనే ఒరియా నవలకి జ్ఞానపీఠ పురస్కారం లభించింది. నవలలు, కథలు, వ్యాసాలు విరివిగా రాశారు. తన చివరి దినాల్లో అమెరికాలోని శాన్జోస్ యూనివర్సిటీలో ఆంథ్రోపాలజీ పాఠాలు చెబుతూ అక్కడే తుది శ్వాస విడిచారు. ఆయన 1914లో కటక్ ప్రక్కనే ఉన్న నాగావళి అనే గ్రామంలో జన్మించి 1991లో అమెరికాలోని శాన్జోస్లో మరణించారు. గోపీనాథ్ మహంతి తన జీవితకాలంలో ఇంచుమించు విద్యార్థి దశ నుంచి మరణించే వరకు డైరీ రాసుకున్నారు. వాటన్నిటిని కలిపి ఆయన ఆత్మకథగా ఒరియా భాషలో గ్రంథ రూపంలో తీసుకొచ్చారు. ఆ తర్వాత విస్తృతంగా ఇతర భాషల్లో కూడా ఉన్న ఆయన అభిమానుల కోసం ఇంగ్లీష్లో కూడా అనువాదం చేశారు.
మొదటి భాగం పేరు ఇందా చూపించా కదా, దాని పేరు స్రోతస్వతి, అంటే ఇంగ్లీష్లో the flowing stream అని అర్థం అన్నమాట. అనువాదకురాలి పేరు సుదేష్ణ మొహంతి. gopinath mohanty తను బతికి ఉన్న రోజుల్లో తన ఆత్మకథకు సంబంధించి వారసులకు కొన్ని కండిషన్లు పెట్టారట. ఏమిటంటే, ఒకటి, తను పోయిన తర్వాత దాన్ని ప్రచురించాలి. అలాగే టైటిల్ని స్రోతస్వతి అని ఉంచాలి. అలాగే అట్ట మీద తను వేణువు వాయిస్తూ ఉన్న ఫోటోని ముద్రించాలి. ఈ మూడు కండిషన్లను కూడా ఆయన వారసులు పాటించారు. ఈ gopinath mohanty గారి ఆత్మకథ వల్ల మనకి చాలా విషయాలు, ముఖ్యంగా దేశం స్వేచ్ఛావాయువులు పీల్చకముందు తూర్పు దిశలో ఉన్న భారతీయ సమాజం ఎలా ఉండేది అనేది మనకు చక్కగా అవగతం అవుతుంది. తాను రచయితగా, ఆలోచనాపరునిగా ఎదగడంలో ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎలా సహకరించారు అనేది చెప్తూనే తాను ఎదుర్కొన్న విభిన్న సాంఘిక సంఘర్షణల్ని మన కళ్ళ ముందుంచారు. కటక్ పక్కనే కల నాగావళి అనే గ్రామంలో జన్మించిన గోపీనాథ్ 6-7 ఏళ్ల వరకు ఆయన పాఠశాలకు వెళ్ళలేదు. ఇంటి దగ్గర అక్షరాలు నేర్చుకున్నాడు. అప్పట్లో బీహారు, బెంగాలు, ఒరిస్సా అంటూ ప్రత్యేకంగా లేవు, సంస్థానాలు ఉండేవి. తన తండ్రి సోనేపూర్ మహారాజు ఆస్థానంలో పనిచేస్తూ అనారోగ్యం వల్ల ఉద్యోగానికి రాజీనామా చేసి గ్రామానికి వచ్చేయడంతో చాలా బాధలు పడతారు. కుటుంబ దీనస్థితి చూసి మళ్ళీ ఉద్యోగానికి అప్లై చేసుకోవడంతో ఆయనకి 58వ ఏట ఉద్యోగం వస్తుంది. అది చాలా విచిత్రం అనిపిస్తుంది. ఈ రోజుల్లో మనకి రిటైర్మెంట్ ఏజ్ కదా, అంటే ఆ రోజుల్లో అంటే స్కిల్ ఉంటే ఏజ్ ఎక్కువైనా సరే ఇచ్చేవాళ్ళు అనమాట ఉద్యోగం అని మనకు అర్థమవుతుంది కదా. అలాగే నాగావళి నుంచి సోనేపూర్, అక్కడి నుంచి ప్రస్తుతం పాట్నాకి మకం మారుతుంది. ప్రస్తుతం పాట్నా అంటున్నాం కదా, అక్కడికి మకం మార్చారు. పాట్నాలో గోపీనాథ్ యొక్క పెద్దన్నయ్య చిరుద్యోగి. తండ్రి మరణించిన తర్వాత పాట్నాలోనే ఎక్కువ కాలం గడిపాడు ఆయన. అప్పటి పాట్నా చాలా బాగుండేదని రాస్తాడు. విశాలమైన రోడ్లతో, ప్రణాళికాబద్ధమైన నివాసాలతో, మంచి విద్యాలయాలతో పాట్నా ఉండేదని చెప్పి రాస్తాడు. మరి ఈరోజు ఎందుకు అలా అయింది మనకు చాలా విచిత్రం. కటక్ నుంచి పాట్నా వెళ్ళటానికి 3 రైళ్లు మారవలసి వచ్చేదట ఆ రోజుల్లో. బెంగాలీ వాళ్ళు ఎక్కువగా ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా ఉంటూ వారి ప్రత్యేకతను చూపించేవారు. వాళ్ళలో ప్రతి కుటుంబంలోనూ కలకత్తా నుంచి వచ్చే సాహిత్య, సామాజిక పత్రికలు కనిపించేవి. పెద్దలు పిన్నలు వాటిని చదివి ముచ్చటించుకునేవారు. మరి తమ ఒరియా ప్రజలు ఎందుకని పాట్నాలో ఇంతమంది ఉన్న అలాంటి పత్రికలను తెప్పించరు అని ఆలోచన గోపీనాథ్కి వచ్చేది.
రవీంద్రనాథ్ ఠాగూర్, శరత్చంద్ర, బంకిం చంద్రబాబు, మరి బంకిం బాబు, బంకిం చటోపాధ్యాయ అంటారు కదా, ఇలా ఎంతోమంది ప్రసిద్ధ రచయితలు ఒక డజన్ పైగా బెంగాలీలో ఉన్నారు. మరి ఆ విధంగా ఒరియాలో ఎవరైనా ఉన్నారని తన బెంగాలీ క్లాస్మేట్ యొక్క తల్లి అడిగినప్పుడు గోపీనాథ్ తనకు తెలిసిన సరళదాస్, బలరాం దాస్ వంటి పూర్వకవుల పేర్లు చెబుతాడు. వాళ్ళందరూ రామాయణ మహాభారతాన్ని అనువదించిన పూర్వకాలం వాళ్ళు. అలాంటి వాళ్ళు ప్రతి భాషలోనూ ఉన్నారు. నేను అడిగేది సమకాలీన రచయితల గురించి అని ఆమె అనడంతో గోపీనాథ్ మిన్నకుండిపోతాడు. ఇలాంటి కొన్ని సన్నివేశాలు అతనిలో ఒరియా సాహిత్యం పట్ల అనురక్తిని పుట్టిస్తాయి. తమ భాషని, రచయితలని గర్వంగా చెప్పలేని ఏ సమాజానికి గౌరవం ఉండదు. ప్రపంచంలోని ప్రతి గొప్ప జాతి చరిత్రలో గొప్ప సాహిత్యకారులు ఉన్నారు అనేది నాకు క్రమేపీ అర్థమైంది అని చెప్పి అంటారు ఆయన. పాట్నాలోని ఆయన స్కూలు జీవితం నాటి విద్యా వ్యవస్థ యొక్క తీరుతెన్నుల్ని తెలియపరుస్తుంది. ఒకవైపు ఒరియా సాహిత్యాన్ని, మరోవైపు ఇంగ్లీష్ సాహిత్యాన్ని చదువుతూ ఉపాధ్యాయులకు ప్రీతిపాత్రుడయ్యాడు ఆయన. విద్యాధికారిగా ఆ రోజుల్లో ఒక బ్రిటిష్ జాతీయుడు వీళ్ళ స్కూల్కి వస్తాడు. వచ్చినప్పుడు గోపీనాథ్ షేక్స్పియర్ నాటకాల్ని వర్ణించిన తీరును చూసి మెచ్చుకొని 2 రోజులు సెలవు ఇస్తాడు ఆయనకి. విచిత్రంగా ఉంది కదా ఆ రోజుల్లో, అంటే పిల్లవాళ్ళకి ఆనందం కదా, కాబట్టి ఆ బహుమతిగా ఇచ్చాడనమాట సెలవులని. పాట్నా నుంచి కటక్ తిరిగి వచ్చిన తర్వాత ఆ ప్రాంతానికి ఒరియా సమాజానికి ఉన్న తేడాలను గమనించిన విధానం ఎంతో లోతుగా ఉంటుంది. బెంగాలీలు తమ ఆధిపత్య వైఖరితో ఒరియా ప్రాంతానికి చెందిన జయదేవుడిని, చైతన్య మహాప్రభువుని, ఇంకా ఇతరులని తమవారిగా ప్రచారం చేసుకోవడాన్ని దీనిలో తీవ్రంగా ఖండించాడు. అలనాటి ఎన్నో సామాజిక సాంస్కృతిక విషయాలు మనం తెలుసుకోవాలంటే ఈ పుస్తకాన్ని తప్పనిసరిగా చదవాలి. ఇది అనమాట ఈ పుస్తకం గురించినటువంటి నా చిన్న రివ్యూ. మీకు వీలైతే తప్పనిసరిగా కొన్ని చదవండి. ఇది శ్రోతస్వతి gopinath mohanty ఇంగ్లీష్లో ఉంది. ఇది మరి అమెజాన్లో దొరుకుతుంది. Thank you very much. Have a nice day.